హలో, ఈరోజు మనం దేశీ స్టైల్లో Prawns Fried Rice చేసుకోబోతున్నాం. కొంచెమే ప్రాన్స్ ఉంటే హ్యాపీగా fried rice చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఫస్ట్ పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యే లోపల ఇక్కడ నా దగ్గర త్రీ ఎగ్స్ ఉన్నాయి. మంచిగా బీట్ చేసుకోండి. ఏ fried rice అయినా సరే అందులో ఎగ్ వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఎగ్స్ని ప్యాన్లో వేసేసుకోండి. ఫస్ట్ ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం మిరియాల పొడి, కాస్త ఉప్పు వేసేసుకోండి. ఆ పచ్చివాసన పోయే వరకు ఎగ్ని ఫ్రై చేసేయాలి. ఫస్ట్ ఎగ్ ఫ్రై చేశాక తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఇదే వేడి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులో సగం స్పూన్ కారం, ఉప్పు, కాస్త ధనియాల పొడి, కొద్దిగా హోమ్ మేడ్ గరం మసాలా, కాస్త పసుపు, మిరియాల పొడి వేసి ఒకసారి మిక్స్ చేసి ఆయిల్లో ఇప్పుడు ముందుగానే చక్కగా కడిగి పెట్టుకున్న రొయ్యలు వెనిగర్ వేసి కడిగితే స్మెల్ రాదు. ఆ మసాలాలో ప్రాన్స్ చక్కగా వేగాలి, కంప్లీట్గా ఫ్రై అయిపోవాలి ప్రాన్స్. ఇప్పుడు ఈ ప్రాన్స్ని పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తున్నాను. అవి మెల్లిగా ఫ్రై అవుతూ ఉంటాయి, మొత్తం దగ్గరగా వచ్చేయాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టాను పొయ్యి మీద. ఈ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు ఫస్ట్ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయిపోవాలి. ఉల్లి పరకలో ఉండే ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి నేను ఇలా కట్ చేశాను. పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, మీ ఇష్టమున్న వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. బీన్స్, క్యాప్సికమ్ ఉంటే capsicum, mushroom, whatever you want. ఇవి మొత్తం బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయితే చాలు. మధ్య మధ్యలో ప్రాన్స్ని మిక్స్ చేస్తూ ఉండాలి. డ్రై అయిపోయి దగ్గరగా వచ్చేయాలన్నమాట. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగానే తయారు చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకోండి. కాస్త ఆయిస్టర్ సాస్ దొరుకుతుంది మనకి, ఆయిస్టర్ సాస్. ఆయిస్టర్ సాస్ లేకపోతే సోయా సాస్ వేసుకోండి. అలాగే కొద్దిగా red chilli sauce, green chilli sauce, vinegar, aromatic powder ఒక స్పూన్. ఇందులో ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఆల్రెడీ ప్రాన్స్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి నేను వేయలేదు. అలాగే ఫ్రై చేసుకున్న ఎగ్, కొద్దిగా మిరియాల పొడి, ఇవన్నీ వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ చల్లగా అయింది కదా, దాన్ని మళ్ళీ మనం రీహీట్ అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. రైస్ పొగలు వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ప్రాన్స్ కూడా చక్కగా అన్నీ ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. fried rice రెడీ అయిపోయింది. కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేద్దాం. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. రండి బౌల్లోకి తీసుకుందాం. ఇలా Prawns Fried Rice ఎప్పుడు సపరేట్ సపరేట్గానే చేస్తారనమాట. ఫస్ట్ తయారు చేసుకున్న ఫ్రైడ్ రైస్ని బౌల్లోకి వేసుకోవాలి. పైనుండి ప్రాన్స్ వేసుకోవాలన్నమాట. ఎన్ని కావాలంటే అన్నీ, నో లిమిట్. ఇంట్లో చేసుకున్నాం కాబట్టి. అదే హోటల్లో అయితే మనకు కొంచెం కొంచెం ఇస్తారు. లాస్ట్లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ గార్నిష్ కోసం. అంతే, Prawns fried rice రెడీ అయిపోయింది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు. ప్రాన్స్ వేసుకున్న ప్లేస్లో మీరు చికెన్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఎగ్తో ఇలా fried rice చేసుకున్నా బాగుంటుంది. రెసిపీ నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లో తయారు చేసుకోండి. ఎలా ఉందో రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Love you all, bye.